హాయ్ అందరికీ నమస్తే. మన కల్వకుర్తి పట్టణంలో ఇక్కడ వినాయకులు అమ్మడం జరుగుతుంది. ఇక్కడ ఓన్, ఇది ఓనేనా?
మాది ఓనే
ఓనే అమ్ముతారు కదా?
ఓనే అమ్ముతాం మేము. ఇంత మేము హోల్సేల్ లెక్కలే అమ్ముతాం బొమ్మలు.
హోల్సేల్ రేట్లనే అమ్ముతారు. కల్వకుర్తిలో మహబూబ్నగర్ రోడ్ల పెట్రోల్ బంక్ పక్కల ఉంది. చాలా బాగున్నాయి.
Bharat petrol pump,
Bharat petrol pump పక్కల ఉంది. చాలా బాగున్నాయి ఇక్కడ అయితే, చాలా చాలా బాగున్నవి.
Maisamma గుడి.
చూడండి ఒకసారి. తక్కువ రేట్లు తక్కువనే ఉంటాయా?
తక్కువ రేటు.
అందరికన్నా తక్కువ ఉంటాయి మన తన, అంతే కదా?
Starting price
starting price ఎంత వరకు ఉంది? స్టార్టింగ్ చిన్నదాని.
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అంటే ఆరు నాలుగు ఫీట్ మూడు ఫీట్ బొమ్మలు ఐదు ఆరు వేలు.
అది ఎన్ని ఫీట్లు ఉంటుంది?
అది అది అయితే అది ఏడు వేలు ఎనిమిది వేలు ఉంది.
అడు అడు ఒకసారి చూపించు.
చిన్నవి అయితే అది ఆరు వేలు ఆరు వేలు ఐదు వేలు అంటే ఆ చిన్న సైజు.
నేను మాట్లాడుతూనే ఉంటా.
లెక్క లేదు రేటు తక్కువ రేటున అంటే అందరూ వస్తే తక్కువనే తక్కువనే ఇస్తాం.
పెద్ద పెద్దగా ఉన్నాయి. ఎన్ని ఫీట్లు ఉన్నాయి లాస్ట్?
పది ఫీట్ లాస్ట్.
పది ఫీట్లు లాస్ట్ ఉన్నవి. కంపల్సరీగా తీసుకొని బాగున్నాయి నాకు తెలిసి. హైదరాబాద్ పోయినా కానీ ఇంత తక్కువ ఉండదు. పెద్ద పది ఫీట్లు లాస్ట్. రేట్లు అయితే తక్కువ ఉంటాయి. ఇది ఎన్ని ఫీట్లు ఉంది?
రేట్ తక్కువ. ఇది బొజ్జ గణేష్ అంటే ఇది ఆరు ఫీట్ కానీ ఇది ఎడలు ఎక్కువ ఉంది అంతే.
ఇది కొత్త మోడల్ తయారు చేసిరు, బొజ్జ గణేష్ అంట. ఎందుకంటే చిన్నగా ఉంది. ఇంతవరకు ఫస్ట్ టైం ఫస్ట్ టైం అవి తయారు చేయడం ఇట్లా.
ఫస్ట్ టైం ఐదు బొమ్మలు ఉంది ఇందులో.
ఇదైతే ఎప్పుడు తయారు? ఐదు బొమ్మలేనా? ఐదు బొమ్మలు ఉన్నవి.
అన్ని మిక్సింగ్ ఉన్నాయి. ఐదు ఆరు ఐదు ఆరు ఇక్కడ ఉన్నాయి.
ఐదు బొమ్మలు ఉన్నవి. బొజ్జ గణపయ్య మొత్తం ఒకసారి మొత్తం ఒక్కటేది కదా. కొత్తగా తయారు చేసిరు ఈరోజు. దీనికి ఐదు బొమ్మలు.
బొజ్జ గణేష్
బొజ్జ గణేషులు కాబట్టి చిన్నగా ఉన్నాయి. ఎన్ని ఫీట్లు ఉంటుంది ఇది?
ఇది ఆరు ఫీట్, ఆరు ఫీట్ ఎడలు నాలుగు ఫీట్లు.
అంటే ఇప్పుడు ఇట్లా నాలుగు ఫీట్ల బొజ్జ గణపయ్య కొత్త మోడల్ ఇది.
కొత్త మోడల్.
అంటే ఇంతకుముందు అయితే తయారు చేయాలి.
ఇది ఐదు బొమ్మలు తయారు ఐదు.
ఖాళీ ఐదే ఐదు. ఎంత ప్రైస్?
ఇది మేము చెప్పే ప్రైస్ అయితే ట్వంటీ ఫైవ్కి చెప్తాం కానీ ఎంతనో ఇచ్చి పెడతాం తక్కువలో.
చెప్పడం అయితే చెప్తారు, తక్కువకే ఇస్తారు వచ్చిన వాళ్ళకు.
వచ్చిన వాళ్ళు తక్కువనే ఇస్తాం.
ఓకే రైట్ రైట్. కంపల్ చాలా తక్కువ ఉన్నాయి.
పది ఫీట్ల రేట్.
పది ఫీట్ల దానికి పోదాం ఒకసారి. భారత్ పెట్రోల్ పంప్ పక్కల
ఇది తొమ్మిది ఫీటు, ఇది పది ఫీట్లు.
ఒకసారి తక్కువ రేటు కూడా చెప్పు ఒకసారి మళ్ళీ, ఎందుకంటే
ఇది ఇది మేము చెప్పడానికి మేము ముప్పై రెండు చెప్తాం. ఇది వాళ్ళకి మేము తగ్గలేను, ఇచ్చి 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 తగ్గిస్తాం.
తగ్గిస్తారు చెప్పడం. పది ఫీట్లు ఉన్నాయి. పది ఫీట్లు ఉంది. చాలా చాలా బాగుంది ఇదైతే. మొత్తం ఇవన్నీ పది ఫీట్లేనా?
పది ఫీట్ తొమ్మిది ఫీట్లు ఉంది.
తొమ్మిది పది ఫీట్లు తొమ్మిది ఫీట్లు. కంపల్ చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. కలర్ ఈసారి ఎక్సలెంట్ కలర్ ఉంది నాకు తెలిసి. ఎప్పుడు ఇంత కలర్ వేయలే, కలర్ఫుల్గా వేసి.
ఫోటో ఫోటో
అట్లా లోపలికి బుక్ అయిందా ఇది?
బుక్ అయింది.
ఇక్కడ ఈ వినాయకుడు బుక్ చేసుకున్నారు. పేరు కూడా రాసి చూడు, చూపించు ఒకసారి.
హలో కరుణాకర్ కరుణాకర్నే વાત કરવાના.